ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మహాలక్ష్మి తనతో భరతమాత వేషం వేయించిందని సీత చెప్తుంది. అంత మంచి ఐడియా వచ్చిన మహాలక్ష్మికి జిందాబాద్ కొట్టాలని అర్చన అందరినీ అంటుంది. ఇంకా ఇంతలో కాలనీ వాళ్ళు వచ్చి స్వతంత్ర దినోత్సవం రోజు జిందాబాద్ కొట్టాల్సిందే అని భరతమాతకు అంటూ సీతకు జై కొట్టాల్సిందిగా కోరుతారు. భరతమాత వేషధారణలో ఉన్న సీతకు అందరూ జై కొట్టి సెల్యూట్ చేయడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఇంకా మహాలక్ష్మితో పాటు అర్చన కూడా సెల్యూట్ చేస్తారు. ఇంకా జాతీయ జెండా కూడా ఆమె ఎగరవేయాలని సీత కోరడంతో మహాలక్ష్మి జాతీయ జెండా ఎగరేస్తుంది. ఇంకా దేశం గొప్పతనం గురించి చెప్పాలంటూ మహాలక్ష్మిని సీత ఇరికిస్తుంది. కోపం వస్తున్నా బయటకి చెప్పుకోలేక ఇంకా మహాలక్ష్మి దిగమింగుకుంటూ వాళ్ళ ముందు పరువు పోకుండా దేశం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయుల త్యాగాలను పొగుడుతూ ప్రసంగిస్తుంది. సీత కావాలనే ఇదంతా చేసిందని కోప్పడుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మినే సీత పాటిస్తూ ఉంటుంది. ఇంకా సీత నోరు తీపిచేయండి అత్త, నేను మిమ్మల్ని అత్త అని పిలవడం ఎవరూ వినలేదు, కంగారు పడకండి అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి నా పరువు తీయడానికే నువ్వు తయారయ్యావు, భరతమాత వేషం వేసుకొని వచ్చి నాతో సెల్యూట్ చేయించుకుంటావా అంటే ఇంకా సీత భరతమాతకు నువ్వేంటి, ఎవరైనా సెల్యూట్ చేసి తీరాల్సిందే అని అంటుంది. ఇంకా మహాలక్ష్మి నువ్వు ఈ వేషంలో ఉన్నావు కాబట్టి బ్రతికిపోయావు, లేకుంటే నిన్ను ఉతికి పారేసేదాన్ని అని అంటుంది. ఇంకా సీత అంత తప్పు నేనేం చేశానత్త, ఈ కాలనీలో మీ గౌరవం పెంచాను, నీ నోటి నుంచి కూడా దేశభక్తి మాటలు మాట్లాడించాను, మన దేశానికి స్వాతంత్రం వచ్చింది కానీ మన ఇంట్లో నాకు రాలేదు, స్వార్థంతో ఆలోచించే మీలాంటి అత్తలు మారనంతకాలం నాలాంటి కోడలు స్వాతంత్రం కోసం ఇలాంటి పోరాటాలు చేయాల్సిందే అని సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి అంటే నిన్ను నువ్వు ఫ్రీడమ్ ఫైటర్ అనుకుంటున్నావా అని అంటే ఇంకా సీత మీలాంటి అత్తలతో ఫైట్ చేసే ప్రతి కోడలు కూడా ఫ్రీడమ్ ఫైటరే అని చెప్పి సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి వంటింటి కుందేలు కూడా వందే మాతరం అంటే ఈ తరం అత్తలు ఊరుకోరే అని చెప్పి అంటుంది. ఇంకా సీత మీ తరమైనా ఏ తరమైనా స్వేచ్ఛ కోసం బిగించిన పిడికిలికి తలదించాల్సిందే అత్త, ఆనాడు గాంధీ మహాత్ముడు క్విట్ ఇండియా అని తెల్లవారిని తరిమినట్టే ఈనాడు మీ స్వార్థాన్ని అహంకారాన్ని నేను తరిమి కొడతాను, ఆషాఢం అయ్యేలోపు మీతోనే నేను మీ కోడల్ని అనిపించుకుంటాను అని సీత అంటుంది. ఇంకా అర్చన అందరూ అక్కడే ఉంటే మీరిద్దరు ఇక్కడేం చేస్తున్నారు అని అంటే ఇంకా సీత అత్తాకోడళ్ళ మధ్య వంద ఉంటాయి, మధ్యలో మీలాంటి పని పాట లేని చిన్న అత్తలు వచ్చి అత్తాకోడళ్ళ మధ్య దూరం పెంచుతున్నారు అని అంటుంది. ఇంకా అర్చన మీ ఇద్దరిని నేను విడదీస్తున్నానా అని అంటుంది. ఇంకా సీత నన్ను రామ్మామను విడదీయడం మీ వల్ల కాదని చెప్తున్నాను అని సీత అంటే ఇంకా అర్చన ఏంటి మహా అది ఈరోజు ఇలా ఆడుకుంటుంది అని చెప్పి అంటే ఇంకా మహాలక్ష్మి ఈరోజు దాని టైం బాగుంది, అందుకే దాని ఆటలు సాగుతున్నాయి, ఏదో ఒక రోజు మన టైం రాకపోదు. అప్పుడు మనం పడిన వాటికి రెట్టింపు బదులు తీర్చుకుందాం అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఇంకా అర్చన దాన్ని చూస్తుంటే మనకు దొరికేలా లేదు మహా, మళ్ళీ మళ్ళీ దానికే మనం దొరికేలాగా ఉన్నామని అంటే ఇంకా మహాలక్ష్మి ఇండిపెండెన్స్ డే రోజు కూడా ఇంత పిరికిగా ఎలా ఉంటున్నావు, కొంచెం పాజిటివ్గా ఉండు, వెళ్దాం పదా అని చెప్పి ఇంకా మహా అంటుంది. ఇంకా జాతీయ జెండా వద్దకు తిరిగి వచ్చిన మహాలక్ష్మి జెండా వందనం అయిపోయింది కదా, అందరూ వెళ్ళిపోకుండా ఇక్కడే ఉన్నారు ఎందుకని అడుగుతుంది. అందరూ వెళ్ళిపోతుంటే నేను ఆపానని ఇంకా వాళ్ళ తమ్ముడు చెప్తాడు. ఈ కార్యక్రమాన్ని ఇంకాస్త కలర్ఫుల్గా చేద్దామని అంటాడు. మనలో ఎవరికెవరికి ఎంత దేశభక్తి ఉందో ఒక టెస్ట్ పెట్టుకుందాం అంటాడు. ఇంకా సీత అవునవును ఎవరెవరికి ఎంత దేశభక్తి ఉందో నిరూపించుకోవాల్సిందే, దేశభక్తి గీతాల పోటీ అయితే బాగుంటుంది, పోటీలో గెలిచిన వాళ్ళు ఏం చెప్తే ఓడిపోయిన వాళ్ళు అది చేయాలి అని సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మి తను చెప్పింది నాకు ఓకే, మనం రెండు జట్లుగా విడిపోయి పోటీ పడదామని అంటుంది. ఇంకా సీత, రామ్, చలపతి జట్టుగా ఒక టీం, మిగిలిన మహాలక్ష్మి, అర్చన, గిరి వాళ్ళంతా ఒక టీం ఒక జట్టుగా చేరి పాటల పోటీకి దిగుతారు. ఈ పోటీలో మహాలక్ష్మి వాళ్ళ టీం ఓడిపోతుంది. ఇంకా మహా వాళ్ళకి టాస్క్ ఇస్తుంది. ఓడిపోయిన టీం సభ్యులంతా కలిసి కాలనీ వీధులన్నీ చీపులతో ఊడ్చి స్వచ్ఛ భారత్ చేయాలంటుంది. ఇంకా మహాలక్ష్మి, అర్చన వాళ్ళందరూ అందరూ కలిసి వీధులని ఇంకా తుడుస్తూ ఉంటారు. ఆషాఢం పేరిట రామ్ సీతను మహాలక్ష్మి విడదీయడంతో వారు ఎవరింట్లో వారు ఉంటూ పాటలు పాడుకుంటూ ఉంటారు. ఆ పాటలు వినలేక మహాలక్ష్మి తల పట్టుకొని కూర్చుంటుంది. సీత గోడ దూకి రామ్ కోసం వచ్చే వచ్చినా వస్తుందని మహాలక్ష్మి అనుమానిస్తూ ఉంటుంది. ఇంకా గిరి కలిసి గిరిని జనార్దన్ని రామ్కి కాపలాగా ఉండమని మహాలక్ష్మి అంటుంది. ఇంకా రామ్ రూమ్కి తాళం వేద్దామని పైకి వెళ్ళి చూస్తే ఇంకా రామ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం చూసి వాళ్ళిద్దరూ షాక్ అవుతారు. ఇంకా సీత కోసం రామ్ వాళ్ళ ఇంటికి వెళ్తా వెళ్తాడు. Thank you for watching. Please subscribe my channel.